విషయానికి నేను ఈ సభ్యులందరూ కూడా ఈ క్లారిఫికేషన్ ఇస్తున్నాను. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ బేసిక్గా రేషన్ బియ్యం ఇవ్వడానికి గతంలో చాలా కమోడిటీ ఇచ్చేది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం బియ్యం ఇవ్వడానికే పరిమితమైంది. అదేవిధంగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్కి ఇదివరకు కొంత ఎక్కువ క్వాంటిటీ ఇస్తుండే. గత రెండు మూడేళ్ల సంది కేవలం గత ప్రభుత్వం ఒక కిలో బియ్యంకి పరిమితమైంది. గత పదేళ్లుగా గత ప్రభుత్వం ఈ రేషన్ బియ్యం కింద సబ్సిడీ ఇవ్వనందుకు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ యొక్క డెట్ వీళ్ళు అధికారంలో వచ్చినప్పుడు మూడు వేల మూడు వందల కోట్లుంటే ఈరోజు యాభై వే యాభై ఆరు వేల కోట్లకు పెరిగిందని చెప్పి నేను మనం చేస్తున్నాను. The debt of Civil Supplies Corporation has grown from three thousand three hundred sixty-one crores to fifty-six thousand crores. కేవలం వీరు ఇవ్వాల్సిన సబ్సిడీ ఇవ్వనందుకే నేను మనం చేస్తున్నాను. మరి అదేవిధంగా నేను పూర్తి చేసినాక వాళ్ళు మాట్లాడమని చెప్పండి. అదేవిధంగా యాభై ఆరు వేల కోట్ల అప్పు కాకుండా శ్రీ మహేష్ రెడ్డి గారు, నేను అయినాక మీరు మాట్లాడండి, అయినాక మీరు మాట్లాడండి, నేను నేను అయినాక మీరు మాట్లాడండి, ప్లీజ్ అయినాక మాట్లాడండి. సరే, ప్యానల్ స్పీకర్ గారు, ఒక ఒక విషయము అంటే సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నిరుపేదలకి బియ్యం ఇచ్చే కార్పొరేషన్కి గత ప్రభుత్వం పదేళ్లలో ఒక్క సంవత్సరం కూడా పూర్తి సబ్సిడీ విడుదల చేయనందుకు యాభై ఆరు వేల కోట్లకు అప్పు పెరిగింది. యాభై ఆరు వేల కోట్ల అప్పు పెరగడే కాకుండా ఈరోజు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ యొక్క నష్టాలు, లాసెస్, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ గత ప్రభుత్వం యొక్క లెగసీ నష్టాలు పదకొండు వేల పదకొండు వేల ఐదు వందల కోట్లు. సివిల్ సప్లైస్ కార్పొరేషన్స్లో వాళ్ళు వదిలిపెట్టిన నష్టాలు పదకొండు వేల ఐదు వందల కోట్లు. ఏ ఏ స్టేట్లో అంటే అన్నిట్లో మీరు ఎట్లా అవుట్ స్టాండింగ్ పబ్లిక్ డెట్ వదిలిపెట్టినంటే కేవలం సివిల్ సప్లైస్ కార్పొరేషన్కే ఇప్పుడు annual interest payment annual interest payment మూడు వేల కోట్లు కట్టాల్సి ఉంది. అది మరి గత ప్రభుత్వం యొక్క నిర్వాహకం అని చెప్పి నేను మనవి చేస్తూ, అదేవిధంగా పదకొండు వేల ఐదు వందల కోట్లు నష్టం ఎప్పుడు ఈరోజు అన్సెక్యూర్డ్గా ఇరవై రెండు వేల కోట్ల ప్యాడీ స్టాక్ మీరు రైస్ మిల్లర్ దగ్గర పెట్టారు.
Any security, nothing, bank guarantee ఏం లేదు. ఈరోజు ఇరవై రెండు వేల కోట్ల ప్యాడీ మీరు ఫాలో అయిన ప్రొసీజర్ మేరకు రైస్ మిల్లర్ల దగ్గర ఉంది. అది ఎంత మేరకు రిట్రీవ్ అవుతుందో నోబడి నోస్. ఆడిట్ అండి, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ది ప్యానల్ స్పీకర్ గారు, last audit year two thousand eighteen nineteen ఇప్పుడు పూర్తవుతుంది. అంటే గత నాలుగేళ్ల సంధి ఆడిట్ కూడా లేదని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఇప్పుడు సప్లై చేస్తున్న బియ్యం గురించి ఐదు కిలోలు కేంద్ర ప్రభుత్వం, కేవలం ఒక కిలో బియ్యం గత ప్రభుత్వం సప్లై చేసిన విషయం కూడా నేను యావత్ తెలంగాణ ప్రజానికాన్ని గుర్తు చేస్తున్నా. ఈ ఆరు కిలోలు కూడా ఈరోజు seventy seventy five percent ration beneficiaries ఎవరూ తినడం లేదు. క్వాలిటీ పూర్ ఉండడంతో కేంద్ర ప్రభుత్వం ఆ ఐదు కిలోలకు కానీ రాష్ట్ర ప్రభుత్వం ఒక కిలోకి కానీ మీరు ఖర్చు పెడుతుంది రైస్ ప్రొక్యూర్మెంట్కి ముప్పై తొమ్మిది రూపాయలు కిలో ఖర్చు పెట్టి. No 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 after finish after finish after finish అరే నేను అయిపోయినా మాట్లాడి సార్, మీరు గంట మాట్లాడుతూ సపరేట్ కూర్చున్నాం.
అరే హరీష్ రావు గారు,
సరే, let me complete let me complete. ఈ ఆరు కిలోల బియ్యం ఏది కేంద్ర
హరీష్ రావు గారు మా మీకు ఇస్తాను. వారి వారి మాట్లాడి మీ వారు మీరు మాట్లాడి కూర్చోండి. మీరు మీకు ఇస్తాను, వారు మాట్లాడండి, మీకు ఇస్తాను, కూర్చోండి. వారి వారి కూర్చో వారిని మాట్లాడండి, తర్వాత మీకు ఇస్తాను, కూర్చో మీ ఇస్తాను, మీకు కూర్చో మీకు ఇస్తారు, కూర్చోండి, మీకు ఇస్తాను హరీష్ రావు గారు, కూర్చోండి.
సరే ఇప్పుడు ఈ ఆరు కిలోల బియ్యం అంటే ఒక్కొక్క కిలో బియ్యం కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ముప్పై తొమ్మిది రూపాయల కిలోకి ప్రొక్యూర్మెంట్ చేసి ఈ రాష్ట్రంలో ఈరోజు ఆ రైస్ క్వాలిటీ ఎట్లుందంటే seventy to seventy five percent ration బియ్యం ఈరోజు డైవర్ట్ అవ్వడం, మిస్యూజ్ కావడం, వేరే యూజ్ జరగడం మీ అందరికీ తెలిసిన విషయమే. అది ఇప్పుడు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ మరి గత ప్రభుత్వంలో పనితీరు. అదేవిధంగా వీళ్ళు ఎంత పొలిటిసైజ్ చేశారంటే సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఇంత ఇండెట్ ఉన్నా కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలు ఈ స్టాకులు మేము కొంత కొనుక్కుంటాం, నెలకి రెండున్నర లక్షల టన్నులు మీ దగ్గర బియ్యం కొనుక్కుంటుంటే స్టాక్ ఉన్నా సరే కేవలం పొలిటికల్ కారణాల వల్ల వారికి ఆ రైస్ అమ్మలేదనే విషయం కూడా నేను ఈ సభ దృష్టికి తీసుకొస్తున్నాను. అదేవిధంగా ప్రొక్యూర్మెంట్, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ విషయంలో మరి చాలా చాలా విషయాలు మాట్లాడుతున్నారు. ప్యాడీ ప్రొక్యూర్మెంటు సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి సరే, కొంత సెంట్రల్ గవర్నమెంట్ ఫెయిలియర్ ఉన్నా డాక్యుమెంటేషన్ సరిగ్గా చేయనందువల్ల కొన్ని వేల కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా రావాల్సింది. మీరు సబ్సిడీ ఇవ్వరు రైస్ కింద, ప్రొక్యూర్మెంట్ కింద సెంట్రల్ గవర్నమెంట్ డిలే చేస్తుంది. మరి ఈ విధంగా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఈరోజు యాభై ఆరు వేల కోట్ల అప్పు, పదకొండు వేల కోట్ల నష్టంలో ఉన్న విషయం కూడా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా హరీష్ రావు గారు, మీరు కొత్త ప్రాజెక్టులు మాట్లాడారు, ఎంక్వైరీ చేయండి చేయండి అన్నారు. తప్పనిసరిగా చేస్తాం, తప్పనిసరిగా చేస్తాము, చేసిన వాళ్ళకి శిక్ష పడుతుందని చెప్పి కూడా మనం చేస్తున్నా. మరి ఒకటి నేను ఒక నిమిషం ఫైనాన్స్ స్పీకర్ గారు, ఎంత దుర్మార్గంగా జరిగిందంటే ఇరిగేషన్ శాఖ, సరే ఇరవై ఒక్క వేల కోట్లు జరిగిందా, లక్ష కోట్లు జరిగిందా, తొంభై వేల కోట్లు జరిగిందా, సరే those are details. Ninety to ninety five thousand crores ఖర్చు పెడితే మరి మీ సభ్యులకు కూడా తెలవాలి, ninety to ninety five thousand crores మీరు ఖర్చు పెట్టిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద కొత్త ఆయకట్టు జనరేట్ ఎంత అయిందండి? న్యూ ఆయకట్టు ఎంత జనరేట్ అయింది? సిఏజీ రిపోర్ట్ ప్రకారము సిఏజీ రిపోర్ట్ ప్రకారము నలభై వేల ఎకరాలు. సరే, ఇప్పుడు మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ చెప్పే లెక్కలు లక్ష ఎకరాల కంటే కొంత ఎక్కువ. అంటే ఆల్మోస్ట్ వన్ ల్యాక్ క్రోర్స్ ఖర్చు పెడితే ఓహో ఓహో అని చెప్పుకున్నారు, ప్రపంచంలో చెప్పుకున్నారు, ప్రపంచంలోనే గొప్ప ప్రాజెక్ట్ అని చెప్పుకున్నారు. కొత్త ఆయకట్ created is only about one lakh acres, లక్ష కోట్లు ఖర్చు పెడితే. మరి పాలమూరు రంగారెడ్డికి ఇరవై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టారు, కొత్త ఆయకట్టు క్రియేటెడ్ జీరో, సున్నా. No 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 because మీరు see it is on state finances, it's on state finances. మీరు ఏమన్నారు? క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అద్భుత అద్భుతంగా చేసినారు. నేనేం చెప్తున్నా, మీ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీరు ఏదైతే ఈ రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచినరో it is all been ఈ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఇది మీరు జరిగిందని నేను ఈరోజు క్లారిఫికేషన్ ఇస్తున్నా. కాళేశ్వరం ప్రాజెక్టుకి లక్ష కోట్లు ఖర్చు పెడితే లక్ష ఎకరాలు కొత్త ఆయకట్టు. పాలమూరు రంగారెడ్డికి ఇరవై ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే, పాలమూరు రంగారెడ్డి ఇరవై ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే కొత్త ఆయకట్టు క్రియేటెడ్ సున్నా, జీరో ఎకర్స్. సీతారాం సాగర్కి ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెడితే కొత్త ఆయకట్టు క్రియేటెడ్ సున్నా, జీరో ఎకర్స్. అంటే ఇన్ని లక్షల కోట్లు అప్పులు తీసుకొచ్చి, ఇన్ని లక్షల కోట్లు అప్పులు తీసుకొచ్చి మీరు కొత్త ఆయకట్టు క్రియేట్ చేయకుంటే ఈ రాష్ట్రాన్ని అప్పులో ముంచిన వాళ్ళు కాదా అని నేను అడుగుతున్నా. అదేవిధంగా స్పీకర్ గారు, మీ ఇది మొత్తం శాసనసభకి తెలంగాణ ప్రజానీకాన్ని తిరగాలి. మేడిగడ్డలో జరిగిన విషయం క్రిమినల్ నెగ్లిజెన్స్.
వరుస సమీక్షల తర్వాత నేను చెప్తున్నా, Medigadda barrage poorly design, poorly built. స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఎక్కడ కూడా ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక బ్యారేజ్ కొలాప్స్ కావడం అసలు నేను ఏ ఏ డేట్ జరిగిందండి? October twenty first. వాళ్ళ ప్రభుత్వం ఉన్నది ఎప్పటి వరకు? బహుశా వారం పది రోజుల కింద వరకు. ఆనాటి ముఖ్యమంత్రి ఒక్క మాట మాట్లాడలేదు. ఇప్పుడు చూస్తుంటే there are many alarming signals. ఎవరు రియాక్ట్ కాలేదు, ఎవరు దాని మీద ఏమి రెక్టిఫికేషన్ చర్యలు తీసుకోలేదు. నిన్న ఏదైతే ఏజెన్సీ కన్స్ట్రక్షన్ వచ్చిండ్రో వాళ్ళు ఏమంటారు, మీరు డిజైన్ ఇచ్చిండ్రు, మీరే స్పెసిఫికేషన్ ఇచ్చిండ్రు, మీరే మెటీరియల్ చెప్పిండ్రు, దాని ప్రకారం కట్టినాం. ఇంజనీర్లు అడిగితే ఇదేం డిజైన్ అంటే అప్పుడు ఎవరు సార్ మొత్తం డిజైన్ ఒక ఆయన కదా, ఆయన కట్టమని మేము కట్టినాం. It is అంటే I'm saying with great responsibility, nothing is you know great response చెప్తున్నది. మేడిగడ్డ బ్యారేజ్ పియర్, ఆ పియర్ ఉంటుంది కదా బ్లాక్ నెంబర్ సెవెన్, వాళ్ళని I witness అడిగితే పెద్ద శబ్దం వచ్చింది, కొలాప్స్ అయిపోయింది. ఒక్కసారి ఫైవ్ ఫీట్ కొలాప్స్ అయిపోయింది లోపలికి. సరే, నేను అడిగిన what is the worst scenario, what is the best scenario? వాళ్ళ అదర్ ఏజెన్సీస్తో as a government is a continuous process, I try to protect interest of Telangana people and the government. How do we rectify situation? వాళ్ళు ఏమంటారంటే, సరే ఇప్పుడు ఏదో అక్టోబర్ ఇరవై ఒకటి జరిగితే ఈ రోజు ఏంది fifteenth or sixteenth seventh eighteenth, ఇప్పటి వరకు సరే ఆ నలభై రోజుల్లో వాళ్ళు కంటిన్యూ నలభై రోజుల్లో సీరియస్ ఇన్వెస్టిగేషన్ ఎంక్వైరీ కూడా జరగలేదు. ఇప్పుడు ఎల్ఎన్టీ ఎక్స్పర్ట్స్ ఏమంటారంటే, మా ఉన్న అభిప్రాయంలో జియాలజీ సరిగా చెక్ చేయలేదు, డిజైన్ సరిగా లేదు, కాబట్టి పియర్ యొక్క ఫౌండేషన్ కొలాప్స్ అయింది. మరి ఏం చేయాలి దానికి? మొత్తం బ్లాక్ సెవెన్ యొక్క లాంగవిటీ గురించి మరి ఏం చేయగలుగుతామో మరి వాళ్ళు ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. But it is such a serious lapse. మరి హరీష్ రావు గారు, మరి మీరు అందరూ ఇంత ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడినరు, మేము అద్భుతంగా ప్రాజెక్ట్ కట్టినాం, మీరు కట్టిన మీ మాటల్లో అతి అద్భుతమైన ప్రాజెక్టు పరిస్థితి ఇది. అంటే అప్పు తీసుకొచ్చి కట్టింది ఇది. ఇది మేడిగడ్డ బ్యారేజ్. అన్నారం సుందిల్ల రెండిటికి క్రాక్స్, దానికి ఇప్పుడు రిపేర్స్ చేపట్టాలి. అలా టూ టీఎంసీ వాటర్ ఉంటే డీ వాటర్ చేయాలి. అంటే ఒకటి, ఇది నిజంగా కూడా తెలంగాణలో ప్రతి పౌరుడు అలార్మ్ అయ్యే situation. Totally ad hoc decisions. గత ప్రభుత్వంలో మరి అసలు నిజంగా సమీక్ష చేస్తుంటే ఎవరు నిర్ణయాలు తీసుకున్నారు? What is on record?
It is really alarming situation. Panel speaker గారు, నేను ఎందుకు ఈ విషయం ఈ సబ్జెక్ట్ మీద చెప్తున్నా అంటే, ఇప్పుడు గత ప్రభుత్వం అప్పులు తీసుకొచ్చిండ్రు, మేము ప్రొడక్టివ్గా చేసినాం, మేము ఏదో ఉపయోగించినాం అంటే ఉపయోగించింది ఈ విధంగా మన అందరినీ, మన పిల్లల్ని, వాళ్ళ పిల్లల్ని తాకట్టు పెట్టి హై కాస్ట్ లోన్స్ తీసుకొచ్చి ఈ విధంగా మరి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన విషయం తప్పనిసరిగా ఎంక్వైరీ చేస్తాం. తప్పనిసరిగా తప్పు తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడుతుందని చెప్పి కూడా నేను మనవి చేస్తూ ముగిస్తున్నాను.
మహేశ్వర్ రెడ్డి గారు, మహేశ్వర్ రెడ్డి గారు మీకు ఇస్తాను సార్, వారికి మాట్లాడండి, కూర్చోండి. మీకు ఇస్తాను, కూర్చోండి, మీకు ఇస్తాను హరీష్ రావు గారు, మీకు ఇస్తాను, మీకు ఇస్తాను, క్లా- ఇస్తాను మీకు.
Thank you speaker గారు. Thank you sir. Thank you. నేను కంక్లూడ్ చేస్తాను, కంక్లూడ్ చేస్తాను.
మహేశ్వర్ రెడ్డి గారు కంప్లీట్ చేయనియండి.